ఇదిగో నువ్వు బతిమలాడావని వచ్చాను. అవసరం లేని కొనుక్కో, మనకు ఉపయోగపడేవే కొను, అర్థమైందా?
సరేనండి.
నన్ను విసిగిస్తే ఒక క్షణం కూడా ఉన్నావు.
అలాగేనండి, పదండి. కోపానికేం తక్కువ లేదు.
ఏమీ వదలవు, అన్నీ కావాలి నీకు.
అయ్యో అలా అంటారేంటండి
ఏంటి సారు, మేడం నేను కొనుక్కోనివ్వరా?
కూరగాయల మార్కెట్కి వచ్చి పువ్వులు కొంటుందా? లేకపోతే ఇందులో ఏం తీసుకుందాం?
బాబు? ఎంతమ్మ ఇది?
ఇరవై రూపాయలమ్మా.
నేనేం తీసుకుందాం అంటే అదే వద్దంటదా. ఇది బాగున్నట్టు ఉందండి.
అది బాగోలేదు, ఇది తీసుకోండి.
నేను ముందే చెప్పాను కదా ఇది ఎటువంటి తెడ్వని.
మంచిగా చూసేయండి.
అది సరే వేస్తున్నానా బాబు.
తాజా ఆకుకూరలు ఇవ్వండి, దూరం పట్టుకెళ్ళాలి, మళ్ళీ వాడిపోతాయి.
పొరుగురు ఏమైనా వెళ్తున్నావా? పక్క వీధిలోనే కదా ఇల్లు.
మైక్లో చెప్పండి.
ఈ ముల్లంగికి ముళ్ళు లేవు కానీ వీటితో నన్ను గుచ్చినా గుచ్చిద్ది.
ఏంటో అంటున్నారు?
నిన్నేం అనడం లేదో బాబు, ఏమైనా ఊరుకుంటావా ఏమన్నా అంటే?
ఏం కావాలమ్మా?
వెల్లుల్లి ఇవ్వండి. మా ఆయన గారు ఈ మధ్య ప్రతిదానికి కోపడుతున్నారు. వెల్లుల్లి ఎక్కువేసి బీపీ తగ్గించాలి.
ఏంటమ్మా అంటున్నావు? మరి అల్లం?
వెల్లుల్లి బాగున్నాయి, అల్లం కూడా వెయ్యమ్మా.
అలాగేనమ్మా, మొత్తం యాభై రూపాయలు
అలాగే.
సరిపోద్దా? ఇంకేమంటారా? ఇది తిన్నా బీపీ తగ్గుద్ది. మీ వారికి అంత బీపీయా?
అమ్మో గట్టిగా అనకమ్మా. అబ్బా నాకెంతో ఇష్టమైన వంకాయలు, ఎక్కువ తీసుకోవాలి
ఎన్ని కావాలండి?
వంకాయలు ఎందుకే బాబు?
కూరకే.
అన్ని ఎందుకే? అసలే దురదలో.
మీకేమో నాకు లేవు. మరి ఇందుకూరుపేట పెళ్లి సంబంధం ఎందుకు చేసుకున్నానో, అక్కడ వంగ తోటలు ఎక్కువ వేస్తారని. మీరు చిన్నప్పటి నుంచి బాగానే తినేశారు, ఇప్పుడేమో దురదలు అంటున్నారు.
చాలా బాగుందిలే.
అబ్బా గుమ్మడికాయ ఎంత నిండుగా ఉందో.
అంత గుమ్మడికాయ ఎందుకే? వాతం అలా పెట్టు, మొత్తం వండేద్దామనే. చిక్కుడుకాయలు ఉన్నాయి కదా.
ఉంటేనో మళ్ళీ కొందాం, అక్కడ రేట్ ఎక్కువ.
ఉన్న కూరగాయలు కొనడం నీ దగ్గరే చూశాను, చాలా బాగుంది సంసారం.
చెప్పారులేండి, కూరగాయలు కొనడం రాదు కానీ
బెండకాయలు భలే ఉన్నాయి, తీరిగ్గా లేత వేరదాం.
అంత తీరుబడిగా కూర్చుని ఏరుతున్నారేంటి? ఇలాగైతే సాయంత్రం అవుద్ది, గబగబా ఏరండి. ప్రతిదీ చెప్పాలి మీకు, ఏరండి.
నేనేం చేసినా నచ్చదు దీనికి, అయినా నాకెందుకులే. క్యారెట్లు చాలా బాగున్నాయి.
బాగోకపోతే తెచ్చి అమ్ముతారా? బాగున్నాయి కనుక అమ్ముతున్నారు, అది తెలియదా మీకు?
ఇదేంటే నేనేమన్నా గొడవ పెట్టుకునేలా ఉన్నావు?
మంచి వేరండి.
కూరగాయలు కొనడానికి తీసుకొచ్చావా?
లేదండి, కూరగాయలు పండించడానికి తీసుకొచ్చాను.
మళ్ళీ దీనికి పంచులు.
అన్ని కేరాలు ఎందుకండి?
నేను తింటాను.
చాలా బాగా తినేశారు, ఏమండి ఎలాగా?
ఏంటి అవన్నీ మాకేనా? తక్కువ రేటుకి వస్తున్నాయని అనుకునేస్తుందేంటి?
మీకేనండి.
టమాటాలు కిలో ఎంతండి?
ఇరవై అమ్మా.
ఐదు కేజీలు.
ఎన్ని కేజీలు తీసుకున్నా కేజీ ఇరవై.
ఇంక మా ఆయన గారు ఏరడానికి రారులే.
ఇంకేం వేడతారమ్మా ఆయన, మీరు అన్ని మాటలు అంటే. అందుకే కూరగాయల మార్కెట్ అంటే మగవాళ్ళు బెదిరిపోతారు.
కాకరకాయలు చూస్తుంటేనే కడుపు నిండిపోతుంది. తక్కువ రేటు కదా, ఇంకా కొనేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను.
పచ్చిమిరపకాయలు ఏంటి అన్ని కొనేస్తున్నావు? ఏం చేసుకుంటాం?
చవక చవక. యాపిల్స్ ఎలా బాబు? ఎక్కువ తీసుకుంటే రేటు తగ్గుద్దా?
ఏ బాక్స్ అయినా వంద రూపాయలమ్మా.
త్వరగా కొనే బాబు, చేతులు లాగేస్తున్నాయి, సంచులు పట్టుకోలేక.
సంచులు కింద పెట్టకండి, కూరగాయలు నలిగిపోతాయి. చెప్పినా సంచులు కింద పెట్టేశారేంటి?
ఇది ఎలాగా కొనేలా లేదు, నేనే వేస్తాను.
సంచులు కింద పెట్టద్దని చెప్పాను కదా, కూరగాయలు నలిగిపోతాయని.
ఇది ఏమాత్రం పద్ధతి కాదు సునందా.
ఆ పద్ధతి గురించి మీరే చెప్పాలి.
ఏంటి బరువులు మోయడానికైనా నన్ను తీసుకొచ్చావు?
అక్కడ ఎక్కువ రేటు, ఇక్కడ తక్కువ రేటు.
అలాగని నాతో బరువులు మోయిస్తావా?
తినడానికి ఎక్కువ కూర కావాలి, బరువులేమో మోయరంట.
అయితే నువ్వే మోసుకో, ఎప్పుడైనా మార్కెట్కి వస్తే అడుగు నన్ను.
మామ కోడళ్ళు ఇద్దరు ఒకటే. లాస్ట్ టైం ఏమో వీణా వెళ్ళిపోయింది, ఇప్పుడేమో ఈయన. సరిపోయారు ఇద్దరికిద్దరు.